హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి ఉదయాన్నే పూజ చేద్దాము అనే ఉద్దేశంతో ఫస్ట్ అయితే టిఫిన్ చేసేసి అత్తయ్య వాళ్ళకి పెట్టేశానండి. ఇంకా ఆ తర్వాత ప్రమిదలన్నింటినీ నీట్గా ఇలాగా కడిగేసుకున్నాను. మనకు వర్షాలు పడేటప్పుడు ఎప్పుడు పడుకుందామా, ఏదైనా వేడివేడిగా చేసుకొని తిందామా అలా అనిపిస్తూ ఉంటుంది కదండి. కాబట్టి నేనేం చేశానంటే ఈరోజు మిరియాల రసం చేద్దాము అనే ఉద్దేశంతో
ఇలాగా టమాటా పండ్లన్నింటినీ నీట్గా కడిగేసుకొని ఈ విధంగా కట్ చేస్తూ ఉన్నాను.
అయితే మిరియాల రసంలోకి మనకు వెల్లుల్లి కావాలి కదా అని చెప్పేసి మనము ఎప్పుడైనా కూడా వెల్లుల్లి గడ్డలను ఇలాగా నీట్గా రేకుల్లాగా అంటే మనం అన్నీ విడమర్చుకొని ఇలాగ ఆరబెట్టేసుకొని ఒక బుట్టాల వేసేసుకుంటే అది కూడా గాలి తగిలేటట్టు ఇలాగ వేసేసుకుంటే మనకి ఎక్కువ రోజులు ఉంటాయి, అలాగే చెడిపోవన్నమాట. ఇంకా ఇవన్నీ తీసేసినప్పుడు వాటి పొట్టును కూడా చాలామంది పాడేస్తూ ఉంటారండి. అలా పడేయకుండా మనము ఇలాగా ఒక బౌల్లో వేసేసుకొని ఒక ఇరవై నాలుగు గంటల పాటు నీటిలో బాగా నానబెట్టేసుకొని మరుసటి రోజు చెట్లకు పోస్తే చెట్లు బాగా పెరుగుతాయి అన్నమాట. సో ఇప్పుడైతే ఈ విధంగా నానబెట్టేశాను. ఇంకా ఆ తర్వాత ఈ పొట్టుతో ఏంటంటే గాన మెయిన్గా ఈ వర్షాకాలం అప్పుడు కానీ మనకి ఎక్కువగా జలుబు, గొంతు నొప్పి అలా వస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక కాటన్ క్లాత్లో ఈ ఎల్లిపాయ పొట్టు పెట్టి బాగా బిగిచ్చి ముడిలాగా కట్టేసుకొని మనం దిండు కింద పెట్టుకున్నామనుకో అప్పుడప్పుడు పీల్చినా కూడా మనకు రిలీఫ్ వస్తుంది, ప్లస్ గొంతు నొప్పి కూడా తగ్గుతుందన్నమాట. ఎప్పుడే కానీ ఎల్లిపాయ పొట్టును పడేయకండి. ఇంకా ఆ తర్వాత మనము మిరియాల రసంకి ఏంటంటే గాన మెయిన్గా ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూనున్నర మిరియాలు, అలాగే ఒక స్పూను ధనియాలు, ఒక ఆరు ఏడు దబ్బల వెల్లుల్లి వేసేసి ఈ విధంగా మనము కచ్చాపచ్చగా దంచుకోవాలి. ఇంకా ఇప్పుడు టమాటా రసం చేసుకోవటానికి ఒక ఆరు నాటు టమాటా పండ్లను తీసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే టమాటా పండ్లన్నింటినీ కట్ చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత వీటిలో కొంచెంగా చింతపండు వేస్తే టేస్ట్ బాగుంటుందండి. ఆ తర్వాత ఇలాగ నీళ్లు పోసేసి ఆ తర్వాత ఈ విధంగా కల్లు ఉప్పు వేసేసి అలాగే కొంచెం మనము పసుపు అలాగే కరివేపాకు వేసుకోవాలండి. తాజాగా ఉన్నటువంటి కరివేపాకు వేసేసుకొని మనము ఈ రసం చేసుకుంటే మంచి సువాసన అన్నమాట. ఇంకా ఇప్పుడు వీటిని కొంచెం సేపు నానబెట్టుకోవాలి. అయితే నాకు టైం అయింది అనే ఉద్దేశంతో నేను వెంటనే ఇలాగా పిసికేస్తూ ఉన్నాను. చూడండి, ఇలాగా మనము నీట్గా ఇలాగ పిసుక్కోవాలన్నమాట. అప్పుడు ఆ టమాటా పండ్లు, ఆ కరివేపాకు వాసన, ఆ కల్లుప్పు బాగా కలుస్తాయి. చింతపండు కూడా బాగా నానిపోతుంది కాబట్టి రసము సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట.
ఇంకా ఇప్పుడు తగినంత ఆయిల్ వేసేసి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇలాగా పోపు గింజలు, అలాగే మనము కచ్చపచ్చగా దంచి పెట్టుకున్నటువంటి మిరియాలు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి దంచుకున్నాం కదా, ఆ మిశ్రమము ఇందులోనే వేసేసి కొంచెం సేపు వేయించి ఆ తర్వాత ఇలాగా ఒట్టిమిరపకాయలు, కరివేపాకు వేసేసి ఇంకా ఇప్పుడు వీటిలో మనము బాగా అన్నీ కలిపి పెట్టుకున్నటువంటి ఇలాగా రసం వేసేసి ఈ విధంగా బాగా ఉడకబెట్టుకోవాలండి. వీటిలో కొంచెంగా మనము చక్కెర వేసేసినా కూడా బాగుంటుందన్నమాట. అయితే ఇప్పుడే మా వారు తాజాగా కొత్తిమీర తెచ్చారనే ఉద్దేశంతో కొంచెం కొత్తిమీర తీసుకొని కట్ చేసుకుంటూ ఉన్నాను. అయితే ఈ రసం నేను ఎప్పుడైనా కూడా టేస్ట్ చూడాలి అంటే ఇలాగ గ్లాస్లో పోసుకొని టేస్ట్ చూస్తానండి. మీరు ఎలా టేస్ట్ చూస్తారనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అయితే నాకు కొంచెం ఉప్పు తక్కువగా ఉంది అనే ఉద్దేశంతో కొంచెం ఉప్పు వేసేసాను. ఆ తర్వాత కొత్తిమీర చూడండి, ఇలాగ బాగా సెర్లేటప్పుడు అంటే బాగా ఉడికేటప్పుడు మనం కొత్తిమీర వేసేసామనుకో రసం సూపర్గా ఉంటుందన్నమాట. ఇలాంటి రసం ఏంటంటే గాన మామూలుగా మనకు చలికాలం అయితేనేమి, ఇలాగ వర్షాకాలం అయితేనేమి సూపర్గా సూపర్గా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా రసంని మాత్రం బాగా ఉడకబెట్టిన తర్వాత ఇలాగా ఒక బౌల్లో పోసేస్తూ ఉన్నాను. చూడండి, చూస్తూ ఉంటేనే తినాలనిపిస్తుంది కదా. అసలు ఈ రసం గ్లాసులలో పోసుకొని గ్లాసులు గ్లాసులు తాగాలనిపిస్తుందండి, అంత బాగుంటుందన్నమాట ఘాటుగా. మెయిన్గా జలుబు దగ్గు వచ్చిన వాళ్ళకు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు సీజన్ కదండి, ప్రతి ఒక్కరికి జ్వరం అని, దగ్గని, జలుబని ఇలా వస్తూ ఉన్నాయి కాబట్టి ఇలాగా రసం చేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో చేసేసాను. ఇంకా ఆ తర్వాత మధ్యాహ్నానికి ఏం చేయలేదండి. ముందటి రోజుది కాకరకాయ వేపుడు వండిందనమాట. అయితే ఎప్పుడైనా కూడా మనం అన్నము ఫస్ట్ సారి మనం ఎవరికి పెట్టకుండా ఇలాగా నిండుగుండ అన్నం తీసుకొని కాకులకు పెడితే చాలా మంచిదన్నమాట. ఇంకా ఆ తర్వాత మా మున్నికి కూడా ఒకేసారి క్యారియర్ కడుతూ ఉన్నానండి. ఇంకా ఆడికి ఒక పని అయిపోతుందని చెప్పేసి కడుతూ ఉన్నాను. ఇంకా అత్తయ్యని మాత్రం పిలిచానండి, ఇంకా కొంచెం సేపు ఉన్న తర్వాత తింటానని చెప్పారనమాట. అయితే అత్తయ్య ఏంటంటే ఉదయము మామూలుగా సెవెన్ థర్టీకి అలా తింటూ ఉన్నారు, మళ్ళీ టెన్ థర్టీ లెవెన్కి అలా తింటూ ఉన్నారు. కాబట్టి మధ్యాహ్నం ఏంటంటే రెండు గంటలకు అలాగా భోంచేస్తూ ఉన్నారు. ఇంకా ఇప్పుడైతే బయట కూర్చున్నారండి అత్తయ్య, చూసుకుంటూ కూర్చుంటూ ఉంటారనమాట. ఇంకా అన్నం పెట్టి పెట్టి ఇక్కడ చూడండి ఎలా అయిందో, గోడ నల్లగా అయింది కదా. సరే నేనైతే మాత్రం నాకు ఆకలి అవుతుందని చెప్పేసి ఇంకా ఇలాగ ఒక ప్లేట్లో కాకరకాయ వేపుడు అన్నం వేసేసుకొని కాస్త నెయ్యి వేసేసుకొని ఇలాగ కలుపుకొని తింటే, ఎల్లిపాయ పొడితో ఏ ఐటెం చేస్తామో అది కలుపుకొని తింటే భలే ఉంటుంది కదా. కాకరకాయ అయితేనేమి, కాకరకాయ అయితేనేమి, ఒట్టి ఎల్లిపాయ పొడి అయితేనేమి కొంచెం నెయ్యి వేసేసుకొని ఒక మూడు ముద్దలు తింటే చాలండి, అంత బాగుంటుంది కదా. ఇంకా ఆ తర్వాత రసం వేసేసుకుంటూ ఉన్నాను. ఇంకా రసం మాత్రం సూపర్గా ఉందండి. అది కూడా ఈ వర్షాకాలం ఏంటంటే వేడి వేడి రసం వేసేసుకొని ఉఫ్ఫు ఉఫ్ఫు అనుకుంటా ఊపుకుంటూ కొంచెం కొంచెం తింటూ ఉంటేనే టేస్ట్ అండి, ఆ మజాయే వేరనమాట.
ఇంకా ఆ తర్వాత ఏంటంటే నిన్నటి అన్నం కొంచెం మిగిలిందనమాట. మేము ఎప్పటికైనా కూడా అన్నము సద్దన్నం పాడేయమండి. నేనన్నా అత్తయ్య అన్న ఎవరో ఒకరు తింటూ ఉంటాము. ఇంకా ఇంట్లో మెయిడ్ వాళ్ళకైతే మేము పెట్టమండి, వాళ్ళు పెద్దగా తీసుకోరనమాట. అందులో నేను చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాను, మన మా నాన్న వాళ్ళు రైతులండి. నాలుగు వడ్ల గింజలు కింద పడ్డా కూడా వాళ్ళు పిరికెడు వడ్ల కోసం కూడా కూర్చొని ఏరుకొని తీసుకునేవాళ్ళు. అదే వేరే వాళ్ళకి పెట్టాలి అంటే చాటలు చాటలు పెట్టేవాళ్ళు అనమాట. నేను ఎప్పుడు అనుకునేదాన్ని, పెట్టడం ఇంత పెడతారు, ఐదు వడ్ల గింజల కోసం ఎందుకు ఏరుతారు అని అని. నాకు ఇప్పుడు విలువ తెలిసి వచ్చిందండి. సద్దన్నం ఎప్పటికీ పాడేయకూడదు, అన్నం పరబ్రహ్మ స్వరూపం అని చెప్పేసి మేము ఎక్కువగా పెరుగన్నానికి సద్దన్నం పెట్టుకొనే తింటామండి. అయితే వాటితో పాటుగా ఇలాగా ఉల్లిగడ్డలు కూడా పెట్టుకొని తింటాం అన్నమాట. సో మా నాన్న వాళ్ళు ఏంటంటే ఒక ముద్ద పెరగన్నం పెట్టేసుకొని ఇంకో చేతితో ఉల్లిగడ్డ కొరుక్కొని తినేవాళ్ళు. అలాగనే సన్న పచ్చిమిరపకాయ కూడా తినేవాళ్ళండి. నిజంగా ఆ మధురమైనటువంటి జ్ఞాపకం ఎలా ఉంటుందంటే ఆ కారము ఎట్లా కొరుకుతారో ఏమో, అసలు కసక్కుమని కొరికి తినేవాళ్ళు అనమాట. సరే అలాగా భోంచేసేవాళ్ళు. ఈరోజు ఎందుకో మా అమ్మ వాళ్ళు బాగా గుర్తుకొచ్చారండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కానీ ఈరోజు బెడ్షీట్లన్నీ వేసేసాను అనమాట. సరే ఇంకా అత్తయ్య బయట కూర్చున్నారు కదా, ఆమె భోంచేసుకొని వచ్చే లోపల నేను బెడ్షీట్ పరిచేస్తే పడుకుంటారనే ఉద్దేశంతో ఇలాగ పరుస్తూ ఉన్నాను. బెడ్షీట్ మనం ఇలాగ మనము ముడులు వేసేసుకొని మడుచుకున్నామనుకో వారం రోజులైనా చెక్కు చెదరదండి. అయితే అత్తయ్యకి ఏంటంటే రోజు తలకి నూనె పెట్టుకుంటారు కాబట్టి దిండ్లు తొందరగా మాసిపోతాయి అన్నమాట. మొన్న మన ఒక సబ్స్క్రైబరు పాత క్లాత్ వేయొచ్చు కదండి దిండు మీద అని అన్నారండి. ఒకవేళ ఆ క్లాత్ వేసాము అనుకో, పొరపాటున కాలికి తట్టుకొని పడడము, చేతి నుంచి ఇలాగ కింద పడటము, నాకు చాలా భయం అనమాట అని చెప్పేసి వేయట్లేదు. సరే ఇంకా ఎలాగైతేనేమి వారానికి ఒకసారి మారుస్తాం కదా అని చెప్పేసి ఇలాగనే వేసేస్తూ ఉంటాను. ఇంకా ఈ రెండు దిండ్ల మధ్యన ఏం పెట్టానంటే ఆ కవర్లో మామూలుగా అత్తయ్యకి ఏంటంటే అప్పట్లో బొందెలు కట్టుకునే వాళ్ళు కదండి, లంగా గట్టిగా కట్టుకొని కట్టుకొని పేలిపోయిందనమాట. అత్తయ్యకి నేను చెప్తూ ఉన్నాను కొంచెం ఆయింట్మెంట్ పట్టించుకొని నైటీ వేసుకోండి అత్తయ్య అంటే వినట్లేదనమాట. అట్లా కాటన్ శారీస్ కట్టుకోమంటే వినట్లేదండి, బాగా పేలిపోయిందనమాట. ఇంకా ఈ వర్షాకాలంలో ఇంకా ఎక్కువ అవుతుందనే ఉద్దేశంతో ఒక పౌడరు అలాగే ఒకటి ఆయింట్మెంట్ పెట్టేశానమాట. ఇంకా ఆ తర్వాత మా వాళ్ళు చూడండి ఎంత ఖరీదైనటువంటి దిండు తెచ్చినా కూడా ఖచ్చితంగా ఇలాగ మడిచే తల కింద పెట్టుకుంటారు. ప్రతి దిండు సగానికి ఇరిగిపోయి ఉంటుందండి. ఇంకా మనం ఏమీ చెయ్యలేం కదా ఇలాంటి పరిస్థితి అనమాట. సరే అని చెప్పేసి అత్తయ్య ఏంటంటే ఈ దివాన్ కాట్కి ఒక చిన్న బ్యాగు, అలాగే మేము రబ్బర్ బ్యాండ్స్ అక్కడక్కడ పాడేస్తూ ఉంటాం కదా, ఆ రబ్బర్ బ్యాండ్స్ అన్నీ కోళ్ళకి అంటే గుబ్బలకి అన్నిటికీ తగిలించి పెట్టి ఉంటారనమాట. నేను బెడ్షీట్ పరచాలని అనుకున్నప్పుడల్లా అవన్నీ తీసేసి మళ్ళీ ఒక చోట పెడుతూ ఉంటానండి.
ఇంకా ఎప్పుడైనా కూడా బెడ్షీట్లు మార్చేటప్పుడు మాత్రం కంపల్సరీగా మామూలుగా రోజు డస్టింగ్ చేస్తూ ఉంటాను, కానీ బెడ్షీట్లు మార్చేటప్పుడు మాత్రం డీప్ క్లీనింగ్ చేసుకుంటానండి. చుట్టూరు అంతా నీట్గా తుడుచుకొని మనకు నీట్గా మెరవాలంటే కూడా ఒక వీడియో చేశానండి. ఒక స్ప్రే బాటిల్లో తీసుకోవాలి, వాటిలో ఏమేమి వేయాలి అనేది కూడా ఒక వీడియో చేసి పెట్టాను. ఇంకా ఇప్పుడైతే ఇలాగా నేను సోఫా సెట్ని ఈ విధంగా అన్నీ తీసి ఇదిలిచ్చి ఇలాగ పెట్టేస్తూ ఉంటాను. అయితే మధ్యలో జరగకుండా ఇలాగ అట్ట ముక్కల్ని మడతలు వేసేసి ఈ విధంగా పెడుతూ ఉంటానండి. ఇలాగ పెట్టామనుకో అత్తయ్య ఏంటంటే మనకి ఏజ్ అయిపోయింది కదా అత్తయ్య వాళ్ళకి, వాళ్ళు లేచినప్పుడు ఇలాగ జరిగినట్టు వస్తుంది అనమాట క్లాత్ అని చెప్పేసి ఇలాగ పెట్టేస్తాను. ఇంకా మనకు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కూడా ఎంత ఎక్కి తొక్కినా కూడా మనకు బెడ్షీట్లు కానీ అలాగే సోఫా సెట్ కానీ చెక్కు చెదరదండి. ఇలాగా చేసేసుకోండి. ఇంకా ఆ తర్వాత మా మరిది గారి రూమ్ కూడా చక్కగా సర్దేశాను. ఆ తర్వాత చూపిస్తున్నాను చూడండి, దివాన్ కాటి ఎంత నీట్గా మెరుస్తుంది కదా. మనము క్లాత్ బాగా గట్టిగా పిండుకొని ఇలాగా తుడిచామనుకో అప్పుడప్పుడు బాగా షైనింగ్ ఉంటాయండి. రోజంటే మామూలుగా కొలినో లేకుంటే నేను డిఐవై లిక్విడ్ చేసుకుంటాను కదా, క్లాత్కు స్ప్రే చేసుకొని తుడుస్తూ ఉంటాను. ఇంకా ఎంత సర్దినా కూడా అత్తయ్యకి మాత్రం కంపల్సరీగా ఇలాగ పెట్టేసేయాలండి. రిమోట్లు కానీ కంటి అద్దాలు కానీ అక్కడే పెట్టాలన్నమాట. ఎక్కడో పెడితే కానీ ఈ నడుమ ఏంటంటే కొంచెం గాబర పడుతూ ఉన్నారండి, ఎక్కడ పెట్టారో ఏంటో అని ఆమెలో ఆమెనే గొనుక్కుంటూ ఉంటారనమాట. సరే అని చెప్పి మనం మట్టసంగా నీట్గా పెడితే అయిపోయాయి కదా అని చెప్పేసి ఇలాగ పెట్టేస్తాను. ఇంకా ఈరోజు ఏంటంటే మామూలుగా మా పక్కన అక్క వాళ్ళు, సావిత్రక్క వాళ్ళు శ్రీ జగజ్జనని అమ్మవారి గుడికి వెళ్ళారండి. ఇప్పుడు ఆషాఢ మాసం కదా, అందరూ ఈ విధంగా సారే తీసుకొని వెళ్తూ ఉన్నారు. మా కాలనీలో ఎవరు వెళ్ళినా కూడా అందరి ఇండ్లకు ప్రసాదాలు వచ్చేస్తాయి అన్నమాట. సో ఈరోజు మా పక్కన సావిత్రక్క వాళ్ళు ఈ విధంగా తీసుకొని వచ్చారు. సరే, ఎంతమంది గుడికి వెళ్ళారు, ఎంతమంది సారే తీసుకొని వెళ్ళారు అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా అమ్మవారి అనుగ్రహం అండి మనకు. ఇలాగా వచ్చిన తర్వాత మనము కుంకుమ పెట్టేసుకొని ప్రసాదం అందరు తినాలన్నమాట. నిజంగా మా నంద్యాలలో అమ్మవారు వెలిసి ఉండటం కూడా మా అదృష్టం అనే చెప్పొచ్చు. అలాగే నవనందులు కూడా మా నంద్యాలకు ప్రత్యేకత కదండి. ఇంకా అత్తయ్యకి ఏంటంటే ఎన్ని స్వీట్లు ఉన్నా కూడా లడ్డు, కర్జికాయ, అత్రాస ఈ మూడే కావాలండి, ఇంకా ఏవి అవసరం లేదనమాట. సరే అని చెప్పేసి అత్తయ్యకి అత్రాస పెట్టేశాను. ఆ తర్వాత నేను కారాలు తిన్నానండి. ఇంకా ఆ తర్వాత మరుసటి రోజు మామూలుగా సాంబవరంకి వెళ్తూ ఉన్నామండి. సాంబవరం అంటే చాలామందికి గుర్తొచ్చేది బాబావారి గుడి కదండి. ఇక్కడ ఏంటంటే గాన శ్రీ శ్రీ అమ్ముల సాంబశివరావు గారి దర్శనం ఉండిందనమాట, గురువుగారి దర్శనం ఉండిందండి. సరే అని చెప్పేసి ఉదయాన్నే బయలుదేరాము. ఓన్లీ పప్పు మాత్రమే చేశానండి.
అయితే ఇక్కడ ఈ బాబా వారేంటంటే మనం ఎంత దూరం పోతూ ఉంటే మన వెంటనే వస్తూ ఉన్నట్టుగా ఉంటారు. మధ్యలో కాసిరెడ్డి నాయన ఆశ్రమం కూడా కనబడుతూ ఉంది. అలాగే ఇక్కడ చుట్టుపక్కల కూడా చాలా బాగా డెవలప్ అయిందండి. ఇంకా ఇప్పుడైతే గుడికి వచ్చేసామండి. అసలు ఇక్కడికి వస్తూనే మనసంతా పులకరించి ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే నేను మాటలలో వర్ణించలేను. ఇంకా అందరూ గురువుగారి కోసం వెయిట్ చేస్తూ ఉన్నారండి. అయితే అప్పుడు మామూలుగా ఏంటంటే చక్కగా అందరినీ కూర్చోబెట్టేవాళ్ళు. ఇప్పుడు ఈ నడుమ కూర్చోబెట్టట్లేదండి. ఎందుకంటే గురువు గారికి కూడా వయసు వస్తూ ఉంది.
ఆయనకి ఓపిక ఉండాలి కదండి.
మామూలుగా అందరినీ కరెక్ట్ టైంకి రమ్మంటారు. ఆ తర్వాత గురువుగారు పైనుంచి మనకు దర్శనం ఇస్తారండి. గురువుగారు మనల్ని చూస్తూ ఉన్నప్పుడు మనం కూడా గురువుగారి కళ్ళల్లో ఇలాగా చూస్తూ ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అని అనుకోవాలన్నమాట. సరే కొంచెం లేట్ అవుతుంది అని చెప్పేసి నేనైతే బాబావారి గుడిలోకి వచ్చేసానండి. ఇక్కడ గుడిలో ఏంటంటే గాన మెయిన్గా సాయి సేవకులు ఎక్కువగా ఉన్నారు. అసలు గుడి మెయింటెనెన్స్ అయితేనేమి, ఇక్కడ ఏ వేడుకలైనా కూడా చాలా బాగా జరుగుతాయండి. ఒక వార్షికోత్సవాలు అయితేనేమి, అలాగే గురు పౌర్ణమి మనకు రేపే కదండి గురు పౌర్ణమి, గురు పౌర్ణమి అయితేనేమి, అలాగే దసరా అప్పుడు ఉత్సవాలు అయితేనేమి చాలా బాగా జరుగుతాయి. సరే మా వదిన గారి పాట విందాము అనే ఉద్దేశంతో కొంచెం సేపు మా వదిన గారు అనురాధ స్వరాలు అనే ఛానల్ని పెట్టారు కదండి. చాలా చాలా మంచి సాంగ్స్ పాడుతూ ఉన్నారు. నెక్స్ట్ శ్రావణ మాసంలో కూడా ఇంకా మంచి సాంగ్స్ పాడతారు, తప్పకుండా ఫాలో అవ్వండి.
శ్రీ సాయి జయ సాయి సద్గురు సాయి జయ జయ సాయి. శ్రీ సాయి జయ సాయి సద్గురు సాయి జయ జయ సాయి. ఆదియు నీవే అంతము నీవే అండపిండ బ్రహ్మాండము నీవే. ఆదియు నీవే అంతము నీవే అండపిండ బ్రహ్మాండము నీవే. సర్వము నీవే సత్యము నీవే సర్వము నీవే సత్యము నీవే. సకల జీవ సర్వాత్మవు నీవే సకల జీవ సర్వాత్మవు నీవే. శ్రీ సాయి జయ సాయి సద్గురు సాయి జయ జయ సాయి.
ఇంకా ఇప్పుడు చూడండి గురువు గారు దర్శనం అయిపోయిందనమాట. ఇది సంతోషంగా ఇక్కడ స్తూపం దగ్గరికి వచ్చేసాము. ఇంకా గురువుగారు మాత్రము మామూలుగా బాబా గుడిలోకి వెళ్ళి అక్కడ బాబా వారిని దర్శనం చేసేసుకొని ఇంకా ఊరికి వెళ్ళిపోతారనమాట. ఇంకా ఇక్కడ ఈ స్తూపం పేరు వచ్చేసి మోక్ష సాయి అండి. నూట ఇరవై అడుగుల గల ఎత్తుగల బాబావారి దివ్యమూర్తితో కూడినటువంటి సాయి కోటి మహాస్తూపం అండి. ఇక్కడ మనకు వార్షికోత్సవాలు జరిగినప్పుడు చాలా అంటే చాలా బాగా జరుగుతాయి అన్నమాట.
మేము బాబావారిని నమ్ముకున్నాం కాబట్టి మాకు అంతా మంచి జరుగుతుంది కాబట్టి నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. చాలామంది మా కాలనీలో వాళ్ళైతేనేమి, అలాగే సాంబవరంకి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు, ఊర్లో వాళ్ళు అయితేనేమి చాలామంది గుడికి వస్తూ ఉంటారు. నేను ఫస్ట్ అనుకున్నాను, నిజంగా నా మనసులో మాట, ఈ ఊరికి ఇంత దూరంలో ఈ బాబా గుడి పెడుతున్నారు, ఎప్పుడు డెవలప్మెంట్ కావాలా ఏంటి, అసలు ఎంత డెసిషన్ తీసుకున్నారు వీళ్ళు, ఎంత రిస్క్తో కూడినటువంటిది అలాగా అనుకున్నాను. కానీ ఎక్కడ కూడా అండి, ఇక్కడే కాదు బనియాన్పల్లిలో కూడా ఊరి బయట బాబావారి గుడి మొదలు పెట్టారు. అసలు ఎలా సక్సెస్ అవుతుందో అర్థం కాదండి. మనం ఒక ఇల్లు మొదలు పెట్టాము అంటేనే మనం కింద మీద పడి వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి ఎంతో కష్టపడి ఇల్లు కట్టుకుంటాము. అలాంటిది ఇంత భారీ పెట్టుబడి పెట్టి ఎలా కట్టారబ్బా అనిపిస్తుందండి. నిజంగా ఇక్కడ సాయి సేవకులను చూస్తే ఒక ఇన్స్పిరేషన్ అండి. ఒక అంటే ఆడవాళ్ళు కూడా తలుచుకుంటే సాధించనిది ఏది లేదు అని అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ స్తూపం చుట్టూరు ప్రతి ఒక్కరూ బాబావారి జీవిత చరిత్ర చదువుతూ ఉంటారు. మనకు ఒక్కొక్క స్తూపానికి ఒక్కొక్క పేజ్ అంటే ఒక్కొక్క అధ్యాయం ఉంటుందన్నమాట. ఆ అధ్యాయాలు మాత్రమే చదువుకొని, లేదు అంటే బుక్ మొత్తమైనా చదువుకోవచ్చు. ఇక్కడ మాత్రం ఆర్ట్ మాత్రం చాలా బాగా వేశారండి. అసలు ఎక్సలెంట్గా గుడి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో వెలిసి ఉంది. మీరు ఎవరైనా తప్పకుండా నంద్యాలకు వచ్చినప్పుడు ఇలాగా బాబావారి గుడికి వచ్చేయండి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ మామూలుగా గురువారం రోజు భోజనాలు ఉంటాయి, వార్షికోత్సవాలు, ఏదైనా ప్రత్యేకమైనటువంటి దినాలలో కూడా కంపల్సరీగా భోజనాలు పెడతారు. అయితే తిన్న తర్వాత కంపల్సరీగా మనము ప్లేట్ కడగాలి, నీట్గా తుడిచి ఆరబెట్టాలి. ఇంకా ఇక్కడ మా చిన్నత్తయ్య వాళ్ళ కోడలు అలాగే కొడుకు అందరు మాట్లాడుతూ ఉంటే మేము కూడా మాట్లాడి ఇంకా బయలుదేరుతూ ఉన్నామండి. ఇంకా ఇక్కడ చూడండి, మెయిన్ ఏంటంటే గాన ఇప్పుడు రేపు మామూలుగా గురు పౌర్ణమి కదా, కాబట్టి మొత్తం అంతా సిద్ధం చేస్తూ ఉన్నారు. ఎప్పుడు గురు పౌర్ణమి జరిగినా కూడా వర్షమే పడుతుందండి.
అలాగే మీకు మీ కుటుంబ సభ్యులందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలండి.
ఇంటికి వచ్చేసరికి అత్తయ్య మా కోసం బయటనే కూర్చున్నారండి.
అలాగే మా చిన్నమ్మాయి కూడా వచ్చేసింది, లగేజ్ కూడా ఇక్కడే పెట్టింది చూడండి.
ఇంకా ఇంట్లో చూడండి, ఉదయం నేను టిఫిన్ చేయలేదు కదా, ఉగ్గాని చేశారనమాట, మొత్తం పోసేశారు. నేను పప్పు చేశాను, అయితే అత్తయ్యని ఎనిపి రసం కూడా, అంటే పప్పు బ్యాళ్ళు పక్కకు తీస్తాం కదా, రసం కూడా చేసేసారనమాట. సో నాకు చాలా హ్యాపీ అనిపించింది అండి. నేనేమనుకున్నానంటే ఎనిమిది ముక్కాలు ఎనిమిది గంటలకు వెళ్ళాం కదా, ముక్కాలు గంటలు తిరిగేసుకొని వస్తాము, వచ్చిన తర్వాత టిఫిన్ చేయొచ్చులే అని అనుకున్నాము. అయితే అత్తయ్య నేను వచ్చేంత వరకు వెయిట్ చేయకుండా ఇలాగా ఉగ్గాని చేసేసారు. అలాగే నేను చేసినటువంటి పప్పు అంటే చుక్కాకు పప్పు నేనిపేసి పోపు పెట్టేశారు, రసంను ఉడకబెట్టారు. ఇంకా ఆ తర్వాత వెల్లుల్లి పొట్టు ఎప్పుడైనా కూడా మనం నీళ్ళలో నానబెట్టినప్పుడు ఒక ఇరవై నాలుగు గంటలు నానబెట్టుకోవాలండి. ఆ తర్వాత ఇలాగా మనం బాగా పొట్టంతా పక్కకు తీసేసి నీళ్లు పోసి వాటిలో ఎక్స్ట్రా మామూలు నీళ్లు పోసేసి మనం చెట్లకు పోసుకోవాలన్నమాట. ఇంకా చాలామంది అడుగుతూ ఉన్నారు, అక్క ధనియాలు వేసావే వచ్చాయా అని అడుగుతూ ఉన్నారు. ఇప్పుడిప్పుడే మొలకలు వస్తూ ఉన్నాయండి. చాలా సంతోషం అనిపించింది అనమాట. వస్తాయో రావో వస్తాయో రావో అని అనుకున్నాను.
ఇంకా ఈ కాలంలో అంటే వర్షాకాలంలో ఎక్కువగా గులాబీ పూలు కూడా చాలా బాగా వస్తాయండి, గుత్తులు గుత్తులుగా వస్తూ ఉన్నాయన్నమాట. కొంచెము పురుగు వస్తుంది అనే ఉద్దేశంతో ఇలాగ ఎల్లిపాయ పొట్టు నీళ్లు పోసామనుకో అసలు వెంటనే పోతాయండి. వాటిలో సల్ఫర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అది మనకు పురుగులను చంపే అవకాశం ఉంది కాబట్టి ఇలాగ మందారం చెట్లకు మాత్రము ఇలాగ పోసేసుకోవాలి. ఇంకా ఉన్న పూలనన్నింటినీ నేను తీసేసుకున్నాను. చూశారు కదండి ఇవాల్టి వీడియో. తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. తప్పకుండా మిరియాల రసం ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. బాయ్ అండి.